బానిసలుగా అప్పగించాడు. రో చివరికి రోమా ప్రభుత్వం కింద వారు దాసులుగా ఉన్నారు. రోమా ప్రభుత్వం కింద ఉన్న దాసులుగా వారు ఉన్న సమయములో అప్పుడు వచ్చాడండి యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి వచ్చి మాట్లాడుతున్న మాట అది. రోమా ప్రభుత్వం నుంచి కాదు, విడుదల పొందవలసింది. వాళ్ళు అంటున్నారు మేము ఎవనికి దాసులమై అంటే దేవుడు చెప్పింది, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట. ఈ గతములో వారందరికీ దాసులుగా ఉన్నారు, రోమా ప్రభుత్వమునకు మీరు దాసులు కాకండి అని చెప్పలేదు ఆయన. వాళ్ళు అదే అనుకోని మేము ఎవరికి దాసులముగా ఉండలేదే, మళ్ళీ మాకేం అవసరం స్వాతంత్రం అనుకున్నారు వాళ్ళు. అప్పుడు యేసు ప్రభు అంటున్నారు, చదవండి. మొట్టమొదటి పాయింట్ మనం విన్నాము, మనుషుల నుంచి స్వాతంత్రం పొందాలి. రెండవది ఇప్పుడు యేసు ప్రభు చెప్పేటువంటి మాట ప్రకారంగా మనం విందాం.